నమస్తే అండి, welcome to Neeru's kitchen. అయ్యో సారీ అండి, నీరుస్ కిచెన్ కాదండి, అలవాట్లో పొరపాటు అండి. మీకు తెలుసు కదా, నీరుస్ కిచెన్ ఛానల్ని మీరు ఎంతగానో ఆశీర్వదించి ఛానల్ని ముందుకు తీసుకెళ్ళినందుకు మీ అందరికీ thank you. ఈరోజు వచ్చేసి ఒక కొత్త ఛానల్ ఓపెన్ చేస్తున్నామండి మళ్ళీ. ఆ ఛానల్ పేరు వచ్చేసి Mannahs Kitchen అండి. అంతే, అంటే నీరుస్ కిచెన్లా మా అమ్మ నేను ఇద్దరం కలిసి చేస్తాం కదండి వంటలు. ఆ ఛానల్ని మీరు ఆశీర్వదించారు, ఈ ఛానల్ని కూడా మీరు ఆశీర్వదిస్తారు తెలుసు మాకు. ఎందుకంటే మన వంటలు బాగుంటాయి, మీరు కామెంట్స్లలో చెప్తున్నారు అంతే కదండి. నేను మళ్ళీ ఇంకొక ఛానల్ ఎందుకు ఓపెన్ చేసిన అంటే నాకు వంటలు అంటే చాలా ఇష్టం కదా, అందు గురించి అని మంచి రెసిపీలతోని మీ ముందుకు నేను సింగిల్గా రావాలని నాకు ఒక కోరిక, అది మీరు తీరుస్తారని నమ్మకంతో నేను ఈ ఛానల్ని ఓపెన్ చేస్తున్నానండి. అంతే కదండి, మీరు ఆశీర్వదించండి, మీ బ్లెస్సింగ్స్ నాకు ఎప్పటికీ ఇట్లనే దయచేయండి, అంతే కదండి. ఈరోజు మంచి ఒక స్వీట్ ఐటెంతో వచ్చినామండి. ఎందుకంటే ఈరోజు మన ఛానల్ ఓపెన్ కదండి Mannahs Kitchen, కాబట్టి కొంచెం స్వీట్ ఉండాలి కదండి. స్వీట్లా హెల్దీ అండ్ టేస్టీ మనకు రాగి లడ్డూలు చేస్తున్నా అండి నేను. అవునండి, మనకు రాగి లడ్డూలు ఎంత బలాన్ని ఇస్తుంది మీకు తెలుసు కదండి. పుష్టిని, బలాన్ని, ఎముకలకి కాల్షియంని, అది ఎట్లా చేయాలో నేను మీకు చూపిస్తాను. ఏమేమి రెసిపీ ఏమేమి కావాలనో ఇంగ్రీడియంట్ చూద్దాం రండి. మనం రాగి లడ్డూలు అని చెప్పినాను కదండి నేను. మనకు రాగి లడ్డుకి ఫస్ట్ మనకు మెయిన్ వచ్చేసి రాగి పిండి అండి. రాగి పిండి వచ్చేసి నేను రాగులు తీసుకొని పిండి చేయించినానండి. ఎందుకంటే మనకు బయట దొరికే పిండి కొంచెం ఎంత అయినా కానీ అంత ప్యూర్ ఉండదు కదండి. అందు గురించి అనేసి నేను ఇంట్లోనే పట్టిస్తానండి రాగులు తెచ్చి. అదే ఈ పిండి అండి. మీరు కూడా వీలుంటే అట్లా చేసుకోండి, అట్లయితే బాగుంటుందండి. మనకి పిల్లలైనా పెద్దలైనా మనకి ఏ టెన్షన్ లేకుండా దాన్ని తినొచ్చు మంచిగా, అంతే కదండి. ఇదిగో పావు కిలో రాగి పిండి అండి ఇది, అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ రాగి పిండి. టూ ఫిఫ్టీ గ్రామ్స్ రాగి పిండికి టూ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం సరి సమానం తీసుకోవాలి మనం. దానికి ఒక కప్పు వేయించిన పల్లీలు, ఒక కప్పు వచ్చేసి వేయించిన నువ్వులు, మనకు సరిపడా నెయ్యి. ఇప్పుడు మనము ఎట్లా చేసుకుందాం చూద్దాం రండి. ఫస్ట్ మనము నేను ఆవు నెయ్యి తీసుకున్నాండి. వీలుంటే మీరు కూడా ఆవు నెయ్యే తీసుకోండి, మన హెల్త్కి చాలా మంచిది ఆవు నెయ్యి. అందు గురించి పిల్లలు తింటారు కాబట్టి ముఖ్యంగా మనము ఆవు నెయ్యే తీసుకోవాలి, అందుకే చెప్తున్నాండి నేను. చూడండి, ఒక రెండు చెంచాలు మనము నెయ్యి వేసుకుందాం. ఎందుకు ఇది పిండి వేయించడానికి అంతే. కొద్దిగా నెయ్యి వేడైనాక ఫస్ట్ గ్యాస్ సిమ్ చేసుకుందాం, ఎందుకంటే పిండి ఊరికనే మనకు మాడిపోతుందండి, మాడొద్దు. అందుకని కొంచెం నెయ్యి కొద్దిగా వేడైనాక పిండి వేద్దాం మనం.
చూడండి, ఇప్పుడు మనకు కొద్దిగా వేడైపోయింది, అంతలో పది అయిపోతుంది. సిమ్ చేసేసినాను చూడండి నేను, అంతే. దీన్ని మంచిగా వేపుకోవాలి. రాగి పిండి ఏందండి అంటే తొందరగా మనకి మాడిపోతుందండి, అదొక్కటి మీరు చూసుకోండి, మాడకుండా వేసుకోవాలి. అప్పుడైతేనే మనకి లడ్డు అనేది సూపర్ వస్తాయి. అట్లా ఈ లడ్డు ఎన్నిటికీ మంచిదండి, మీకైతే ఐడియా ఉన్నది, మళ్ళీ కూడా నేను చెప్తున్నా. మనకు పీరియడ్ టైమ్స్లో కూడా ఈ ఒక్క లడ్డు తింటే చాలండి, మనకు ఫుల్ ఎనర్జీ. ఎందుకంటే మనకు అన్ని బాడీ పెయిన్స్ అవన్నీ ఉంటాయి కదండి, ఈ లడ్డుతోని మనకు కొద్దిగా ఎనర్జీ ఫుల్గా ఉంటుందండి. ఆ రోజంతా సరిపడా ఎనర్జీ వస్తుంది మనకి లడ్డుతోని. అందుకే చెప్తున్నా ఎన్నిసార్లు నేను, మీరు ఒకసారి ట్రై చేయండి లడ్డూని. ఇప్పుడు మనకు పిండి చూడండి, ఇగో ఇట్లా మంచిగా వేపుకోవాలండి. మీరు వీలుంటే నాన్ స్టిక్ పెనం తీసుకోండి, ఇలాంటి వాటికి పిండి మనకు అడుగు పట్టకుండా ఉంటుంది. అట్లా చూడండి, మనకి ఎక్కడ ఉండలు లేకుండా మంచి ఫ్రై అయిపోయింది. ఎక్కువ కూడా చేస్తే మళ్ళీ మాడొస్తుంది, సిమ్లోనే వేసుకోండి. ఇది వేగినాక నేను చూపిస్తానండి మీకు. మంచిగా మనము కొద్దిగా పచ్చివాసన ఉంటుంది కదండి, ఏ పిండి అయినా మనకి పచ్చివాసన పోయేంత వరకు మనం కొంచెం వేపుకోవాలి. అదొక్కటి చూసుకోండి మీరు. కొంచెం పచ్చివాసన ఉంటే లడ్డు అంత టేస్ట్ ఉండదు కదండి, తినడానికి అయినా కానీ మనము కొంచెం మంచిగా చేసుకుంటే బాగుంటుంది. అట్లా అని పిల్లలకైతే అట్రాక్ట్ చేయాలంటే మనం టేస్ట్ టేస్ట్ చేసి పెడితేనే పిల్లలు అనేది తింటారు. మెయిన్గా పిల్లలకి ఎంత బలం అండి ఈ లడ్డు, నిజం చెప్తున్నా. ఆ చాక్లెట్లు ఆ బిస్కెట్లు తింటా తింటా అని ఏడుస్తారు, కానీ ఒక చిన్న చిన్న లడ్డూలు చేసి రోజు ఒక లడ్డు ఇవ్వండి పిల్లలకి, ఎంత బలం ఇది మనకి. పిల్లల కానుండి పెద్దల కానుండి ముసలోళ్ళ కానుండి ఎవరికైనా అసలు చెప్పాలంటే నిజం చెప్తున్నా, అంత బలం ఈ లడ్డు, అంతే కదండి. ఇప్పుడు ఇది వేగిపోయిందండి, మనకి కొద్దిగా చల్లారాలి. ఇది నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసిన. అంతలోపు ఏం చేస్తా అంటే నేను ఈ పల్లీలు ఈ నువ్వులు ఇవి రెండు వేయించి చల్లార్చుకున్నాను కదండి, దీన్ని నేను మిక్సీ చేసుకొని వస్తాను. మనము నేను పల్లీలు పొట్టుతోనే వేస్తున్నానండి. మనకు పొట్టులోనే అసలు మంచి బలము విటమిన్స్ ఉంటాయి కాబట్టి నేను పొట్టుతోనే వేస్తున్నా, మీరు కూడా అట్లనే వేయండి. పల్లీలు నువ్వులు రెండు వేసేసినాం కదా మనం. ఇప్పుడు దీంట్లోనే నేను ఇలైచి మర్చిపోయినానండి, అసలు ఇలైచి కూడా ఇందులోనే వేస్తున్నా నేను. ఇప్పుడు మనకు ఒక ఐదు ఇలైచీలు వేస్తున్నాను చూడండి. ఫ్లేవర్ ఎక్కువ కావాలంటే మీరు ఇంకా ఇంకా రెండు మూడు కూడా వేసుకున్నా ఏం కాదండి, మంచిదే కదా మనకి ఇది కూడా. ఇంకా రెండు వేసేసిన, ఒక ఐదు ఆరు వేసుకోండి. దీన్ని మనం ఇప్పుడు మిక్సీ చేసుకుందాం.
హాఫ్ హాఫ్ తీసుకున్నానండి నేను, ఎందుకంటే ఫుల్ అయిపోయింది కదా మనకి. ఇదిగో చూడండి, ఒక గిన్నె ఇందులో వేసేద్దాము. ఇది కూడా కొంచెము పల్స్ మోడ్లో మనము దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఎందుకంటే మనము మొత్తం ఒకటేసారి ఇట్లా గ్రైండ్ చేసుకుంటే మనకి ఏమైపోతుందంటే నీళ్ళు నీళ్ళు అయిపోతుందండి. అట్లా కావద్దు, మనకు పల్స్ మోడ్లో చేసుకుంటే మంచిగా వస్తుంది. నేను చూపిస్తాను. పల్స్ మోడ్లో చేసినాం కదా మనము, మనకి ఇగో ఇట్లా వస్తుంది. ఎందుకంటే ఆయిల్ రిలీజ్ అవుతుంది కదండి మనకు పల్లీలల్లో నువ్వులల్లో, అందు గురించి అనేసి పల్స్లో చేసుకోవాలి. ఇది ఇట్లా రావాలి మనకి, అంతే అండి. దీన్ని ఏం చేద్దామంటే మనము ఇది ఒక పెద్ద తాంబూలంలో వేసేద్దాం దీన్ని. ఇది మనకు రెడీ అయిపోయినట్టే, ఓకేనా. ఇప్పుడు ఇది అయిపోయింది కదా, ఇంకొక అయింది కదా, ఇది ఇంత వేసేద్దాము. ఇది కూడా అయిపోతుంది మనకి. మళ్ళీ నెక్స్ట్ ఈ బెల్లం, అంతే. చూసిరండి, ఇట్లా ఈజీ ఈజీగా వేసేసుకోవాలి మనం. కొద్దిగా తెలివి ఉపయోగించుకోవాలి మనం కిచెన్లో, అంతే. ఈజీగా అయిపోతాయి మనకు అన్నీ, అంతే. ఇప్పుడు దీన్ని కూడా పల్స్ మోడ్లో నేను చేసుకొని వస్తాను. ఇది కూడా ఇప్పుడు మనకు రెండు వాయిలు అయిపోయినాయి కదా, మొత్తం ఒక దాంట్లో వేసేస్తున్నాను, అంతే అంతే అండి. మనకి ఇందులో ఏమేమి వచ్చినాయండి? పల్లీలు, నువ్వులు, ఇలైచి, బెల్లం. ఈ రాగి పిండి ఉంది కదండి, ఈ రాగి పిండి అంతా మనము దీంట్లో వేసుకోవాలి, అంతా ఇందులో వేసుకోవాలి. నెయ్యి నేను కరిగియలేదండి, ఇట్లనే వేస్తున్నా కాబట్టి కొద్దిగా వేడి ఉంది కాబట్టి అది మెల్ట్ అయిపోతుంది. మళ్ళీ రెండు చెంచాల నేను నెయ్యి వేసినాను. మంచిగా ఫస్ట్ కొంచెము అంతా కలుపుకోవాలి ఇవన్నీ. చూడండి మనకు మెల్ట్ అయిపోయింది చూసిందా నెయ్యి, కొద్దిగా వేడి ఉన్నాయి కదా ఇవన్నీ, మనం మెల్ట్ అయిపోతుంది అట్లా, అంతే అండి. అంతా మనం కలుపుకోవాలి ఫస్ట్. టేస్ట్ కూడా బాగుంటాయి కదండి ఇవి, ఎందుకంటే మనకు పల్లీలు నువ్వులు ఎన్ని వేసినా కానీ ఆ లడ్డు టేస్ట్ టెక్స్చరు అద్భుతంగా ఉంటుంది, అంతే. ఇప్పుడు చేయి పెట్టింది అయితే కాదనుకోండి, ఒకసారి అంతా నేను ఇది ఇట్లా అనేసి చేయి పెడతాను. చూడండి ఎంత బాగా వచ్చిందో మనకు టెక్స్చర్ ఇదంతా. ఇప్పుడు అంతా కలుపుకుందాం మనం. చూడండి ఇట్లా కలుపుకోవాలి. లడ్డు టెక్స్చర్ వస్తూనే ఉంది మనకి. మనం ఎక్కువ నెయ్యి వేసి చేయాలన్న అవసరం కూడా ఏం లేదండి. ఒక నాలుగైదు చెంచాల నెయ్యిలోనే మనకి లడ్డూలన్నీ అయిపోతాయి. ఎందుకంటే మనకు పల్లీలల్లా ఆయిల్ ఉంటుంది, నువ్వులల్లా ఆయిల్ ఉంటుంది, దాని ఆయిలే మస్తు అయిపోతుంది మనకి. చూడండి టెక్స్చర్ వచ్చింది కదండి మనకి లడ్డూలది. నేను ఎప్పుడు చెప్తాను కదండి, కొలతలు మనకు కరెక్ట్గా ఉండాలి. కొలతలు కరెక్ట్ ఉంటే ఏ రెసిపీ అయినా సూపర్గా వస్తుంది, అంతే అంతే అండి. చూడండి ఇగో ఇప్పుడు చుట్టుకుంటుందా లడ్డు చూద్దాం. ఇగో చూడండి వచ్చేస్తుంది, బాగుంటుందని వేస్తున్నా అండి.
మీరు ఎప్పుడు చూడండి, మనకి ఇప్పుడు మొత్తం అన్నీ కలుసుకున్నాయండి మంచిగా. ఇప్పుడు మనం ఏం చేయాలా, లడ్డు చుట్టుకోవాలి అంతే కదండి. ఇంత బాగా ఇంత బాగా కలుపుకోవాలి మనం అంతా, ఎక్కడ లంప్స్ లేకుండా మంచిగా కలుపుకోవాలి. ఇంకా చూడండి, చూసారండి ఇంత బాగా వచ్చింది కదా. ఇప్పుడు మనం లడ్డు చుట్టుకుందాం. ఇంకెంత సైజ్ అయినా వేసుకోండి, మీ ఇష్టం అండి. చూసారండి ఎంత బాగా వచ్చింది చూడండి. ఇట్లా రావాలి మనకి లడ్డులన్నీ. ఇట్లా చుట్టుకొని ఇట్లా పెట్టుకోవాలి అంతే. మనము అన్ని ఇంగ్రీడియంట్ కరెక్ట్ వేసినాం కాబట్టి ఇట్లా వచ్చేస్తుంది అంతే. మీరు చూసిరు కదండి, మనం నెయ్యి కూడా ఎంత వేసినాం, ఇందులో ఆయిల్ ఉంటుంది కాబట్టి అవి మంచిగా చుట్టుకుంటాయి మనకి. చూడండి, చిన్న సైజ్ చేసుకుంటారా పెద్ద సైజ్ చేసుకుంటారా అది మన ఇష్టం అంతే కదండి. అట్లా ఈ ఒక్క లడ్డు తింటే చాలండి మనకి, ఎనర్జీయే ఎనర్జీ. అన్ని లడ్డూలు మనము ఇట్లనే చుట్టుకోవాలండి అంతే కదా. సింపుల్గా మనకి ఈజీగా చుట్టుకుంటున్నాయి కూడా లడ్డూలు. కొందరు ఏం చేస్తారంటే దీంట్లో కొంచెం బెల్లం కరిగించి కూడా వేస్తారండి, మన ఇష్టం అది. నేను కాకపోతే ఏంటంటే కరిగించి వేయలేదండి, ఇట్లా బాగుంటుంది టేస్ట్. మేము చేసే ఎప్పుడు ఎట్లా చేస్తామో ఇంట్లో అదే స్టైల్లో మీకు చూపించినాను, మీరు కూడా ఇట్లనే చేసుకోండి అంతే కదండి. చూడండి, ఇంకా ఈ ఛానల్ని కూడా మీరు బ్లెస్ చేయండి అంతే కదండి. రిక్వెస్ట్ అండి, ఆర్డర్ కాదు, మీకు తెలుసు కదండి. మీ బ్లెస్సింగ్స్ మాకు కావాలి. లైక్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా మీ రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి వీడియో. ఎందుకంటే కొత్త వీడియో కొత్త ఛానల్ ఈరోజే మీ ఆశీర్వాదాలు మాకు కంపల్సరీ కావాలండి. ఎందుకంటే మనోళ్ళే కదండి మీరందరు, మన ఫ్యామిలీయే కదా అంతా కదా. నీరూస్ కిచెన్కి ఎంతగా మీరు అభిమానించిర్రో అందరికీ పేరు పేరున thank you అండి. అట్లాగే ఈ ఛానల్ని కూడా మీరు ఆశీర్వదించండి, బ్లెస్ చేయండి, ఇంకా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళండి. మీకు ఇంకేమైనా రెసిపీలు కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను చేసి పెడతాను మీకు. ట్రెడిషనల్ అయినా ఏ ఏ రెసిపీ అయినా నేను చేస్తానండి, నాకు కామెంట్ చేయండి. అన్నిట్లనే చుట్టుకోవాలండి మనం. ఇంకా తీసుకోండి, మీకే ఈ లడ్డూలు ఎంత బాగా వచ్చినాయో మీరే చూడండి, అంతే కదండి. Mannahs Kitchen లడ్డూలు ఇవి. ఎంత స్వీటో, ఎంత టేస్టో, ఎంత హెల్దీయో. మనకి ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్ అంతా కూడా అంత హెల్దీయే. పల్లీలు, నువ్వులు, కాల్షియం, మంచి కాల్షియము కదండి. ఎంత మంచి బలాన్ని ఇచ్చే లడ్డు ఇది మనకి. ఏనుగంత బలం ఇస్తుందండి ఈ లడ్డు, నిజం చెప్తున్నా, అంత బలం ఇది. రోజు ఒక్కటి తిన్నా చాలు మనకి, అంతే కదా. మీరు తప్పకుండా చేస్తారని ఉన్నానండి, నిజం అంతే. ఈ లడ్డు ఫస్ట్ మీకేనండి, నోరు తీపి చేసుకోండి. Mannahs Kitchen లడ్డు నోరు తీపి చేసుకోండి, అంతే కదండి. అంతే. టేస్ట్ చేసి చెప్తాను నేను ఇది ఎట్లా ఉంది ఇప్పుడు. ఏం చెప్పాలండి, నిజం ఎంత టేస్ట్ ఉందంటే, ఎంత బాగుందంటే అంత బాగుంది. నే మీరు అనుకుంటుండొచ్చు ఎట్లున్నా వీళ్ళు యూట్యూబర్స్ అందరూ బాగుంది బాగుంది అని అంటారని, కాదండి నిజము. నేను ఇది అబద్ధం ఆడినా కానీ ఒక బాక్స్ అనేది మనకు ఉంది. ఏంది అది? Comment box. నేను అబద్ధం ఆడిన అనుకోండి, మీరు కమెంట్లలో మంచిగా ఇచ్చుకుంటారు నన్ను, అంతే కదా. కాదు, నిజం చెప్తున్నా, అంత టేస్ట్ ఉందండి. ఎంత సూపర్ అంటే అంత సూపర్గా ఉంది. మీరు తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. నేను ఇంకా తింటానండి, ప్లీజ్ కొద్దిగా ఆగండి. మొత్తం తినాలని ఉంది అని తినేస్తానండి, ఏమన్నా కానీ. నోరు ఊరుతుంది కదా మీకు, మీరు చేయండి అప్పుడు, అంతే కదండి, సింపుల్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన్నాస్ కిచెన్ని ఆశీర్వదించండి, అంతే కదండి. మా రెసిపీని చేసినాక మళ్ళీ నాకు కామెంట్ చేయండి ఎట్లా వచ్చిందనేసి, అంతే కదండి. బాయ్ అండి, బాయ్.